శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రాపూరు మండలం సిద్ధవరం గ్రామంలో మన్యం వీరుడు Alluri Seetharama Raju నూట ఇరవై ఏడవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మెయిన్ మండలం ప్రజా పరిషత్లో ఉపాధ్యాయులు, విద్యార్థులు కలిసి ఘనంగా నిర్వహించారు. పిల్లలతో కలిసి పాఠశాల ఉపాధ్యాయుడు గౌస్ మొహద్దీన్ అల్లూరి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పిల్లలకు అరటి పండ్లు, చాక్లెట్లు, మిఠాయిలు పంపిణీ చేశారు. అల్లూరి త్యాగ ఫలితంగానే స్వేచ్ఛ స్వతంత్రాలతో బతుకుతున్నామని కొనియాడారు. గొప్ప మన్యం వీరుడు అల్లూరి అని ఉపాధ్యాయులు మన్నూరు గౌస్ మొహద్దీన్ను అన్నారు. ఆయన దేశానికి చేసిన సేవలను పిల్లలకు వివరించారు.
చాక్లెట్ ఇచ్చాను ఎవరికైనా లేదా? ఈరోజు పిల్లల మధ్య ఆయన జయంతి వేడుకలని జరుపుకున్నాము. రాష్ట్ర ప్రభుత్వము ఇది రాష్ట్ర పండుగగా జరపాలనేటువంటి ఒక నిర్ణయంతో ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లోనూ పాఠశాలల్లోనూ ఆయన్ని ఈరోజు స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎందరో మహానుభావులు వాళ్ళ యొక్క పోరాట ఫలితంగా మనకు స్వాతంత్రము ఆగస్టు పదిహేనవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో వచ్చింది. ఈ నేపథ్యంలో అంటే ఎంతోమంది, చాలామంది, మహాత్మా గాంధీ, నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, తర్వాత Alluri Seetharama Raju, ఇట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళంతా పోరాట ఫలితమే నేడు మనము భారతదేశానికి స్వాతంత్రం వచ్చి స్వేచ్ఛగా జీవిస్తున్నాము.